శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ దేవీ నవరాత్రులు అయితే ప్రారంభం కానున్నాయండి. మనకి సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ వచ్చి సూర్యగ్రహణము, అమావాస్య. ఇరవై రెండో తేదీ నుండి మనకి నవరాత్రులు అనేది ప్రారంభం కానున్నాయి. అయితే మనం ఈ నవరాత్రుల పూజ కోసం మనం ఇంటిని, పూజా మందిరాన్ని, దేవుడి సామాన్లని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఇంకా పూజా సామాన్లు ఎప్పుడు తెచ్చుకోవాలి అనే అన్ని విషయాలు ఈ వీడియోలో తెలియజేస్తానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఈ నవరాత్రులు పదకొండు రోజులు అమ్మవారి ఏ అలంకరణలో అలంకరించాలి, పూజా సమయాలు ఏంటి అనే అన్ని విషయాలు మన వీడియో మన ఛానల్లో వీడియో అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇంకా ఈ గ్రహణం సంబంధించిన పూర్తి సమాచారం అంటే మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా అనే అన్ని విషయాలు కూడా మన ఛానల్లో అయితే వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇంకా ఈ మనం దేవీ నవరాత్రుల్లో అఖండ దీపం అయితే పెట్టుకుంటాం కాబట్టి ఈ అఖండ దీపం ఎలా పెట్టుకోవాలి, పాటించవలసిన నియమాలు ఏంటి అనే అన్ని విషయాలు, అఖండ దీపానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా మన ఛానల్లో వీడియో అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ అనగా సోమవారం నుండి మనకి దేవీ నవరాత్రులు అయితే ప్రారంభం కానున్నాయండి. ఈసారి మనకి ఈ నవరాత్రులు పదకొండు రోజులు అయితే జరగబోతున్నాయి. ఈ పదకొండు రోజులు కూడా మనం అమ్మవారికి నియమ నిష్టలతో పూజ అనేది చేసుకుంటాము. కొంతమంది కలసం అఖండ దీపం పెట్టుకొని పూజ అయితే చేసుకుంటారు. కొంతమంది కలసం అఖండ దీపం లేకుండా అయినా పూజ అయితే చేసుకుంటారండి. అయితే ఈ నవరాత్రుల్లో అన్నిట్లో మనం నియమంగా నిష్టగా ఆ తల్లికి పూజ అయితే చేసుకుంటామండి. అయితే వీటన్నిటికి ముందుగా మనం ఇంటిని, పూజ గదిని, పూజా సా శుభ్రంగా అయితే చేసి పెట్టుకోవాలండి. పూజా సామాన్లు అన్నిటినీ. అయితే మనం పూజా సామాన్లు కూడా తెచ్చుకోవాలి పూజ చేసుకోవడానికి ఈ పదకొండు రోజులు. అయితే మనం ఎప్పుడు శుభ్రం చేసుకోవాలంటే మనకి ఇరవై ఒకటో తేదీ వచ్చి అంటే ఆదివారం రోజున అమావాస్య వచ్చింది, గ్రహణం కూడా వచ్చింది. కానీ ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు కాబట్టి ఈ గ్రహణ నియమాలు ఏవి మనం పాటించనవసరం లేదు. కానీ వేరే వేరే ప్రదేశాల్లో కనిపిస్తుంది. వాళ్ళు మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళైతే పాటించ పాటించాలి ఈ గ్రహణ నియమాలు అనేది. ఇంకా అమావాస్య రోజు కూడా మనం ఇంటిని, పూజ గదిని అన్నిటిని శుభ్రం అయితే చేసుకోమండి. ఒక మీకు ఎవరికైతే అమావాస్య పట్టింపు ఉండకపోతే వాళ్ళైతే ఈ రోజైతే క్లీన్ చేసుకోవచ్చండి. అమావాస్య పట్టింపు ఉన్న వాళ్ళైతే ఇరవై ఒకటో తేదీని అయితే క్లీన్ చేసుకోవద్దు. ఇంకా మనకి శనివారం అంటే సెప్టెంబర్ ఇరవయో తేదీ శనివారం ఈ రోజైనా మనం ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చండి. ఒకవేళ మేము మొన్న చంద్రగ్రహణం రోజు తర్వాత ఇంటిని అన్నిటినీ డీప్ క్లీన్ చేసుకున్నామండి, మళ్ళీ చేసుకోవాలా అని సందేహం అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు అప్పుడు డీప్ క్లీన్ చేసుకుంటే మనం ఈ దసరాకి ఏంటంటే నార్మల్గా పూజ సామాన్లు వాటికి క్లీన్ చేసుకొని ఈ నవరాత్రులన్నిటికీ అన్నిటినీ రెడీగా అయితే సిద్ధమైతే చేసి పెట్టుకోవాలి.
ఇంకా పూజా సామాన్లు అంటారా, మీరు పండగ ఆ దసరా స్టార్ట్ అయిన అంటే ఇరవై రెండో తేదీ అయినా తెచ్చిపెట్టుకోవచ్చు, లేదా ఇరవై ఒకటో తేదీ అయినా మీరు పూజకు కావాల్సిన అన్ని సామాన్లు అయితే తెచ్చుకొని అన్నీ రెడీగా పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. ఒకవేళ మాకు ఈ టైంలో కుదరదండి, నవరాత్రి ప్రా స్టార్ట్ అయిన తర్వాతైనా ఇంటిని దేవుడి సామాన్లని శుభ్రం చేసుకోవచ్చా, మాకు మా అడ్డంకులు వచ్చినాయి అనుకునే వాళ్ళు మీరు ఎప్పుడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నారో ఆ రోజు ముందైనా సరే మీరు ఇంటిని పూజ గదిని అయితే అన్నింటిని శుభ్రం అయితే చేసుకోవచ్చండి. కానీ మంగళవారాలు శుక్రవారాలు అయితే మనం ఇంటినైతే శుభ్రం చే పూజ గదిని పూజ సామాన్లు అయితే శుభ్రం చేసుకోకూడదు. మిగిలిన రోజుల్లో మీరు అమావాస్య లేకుండా మిగిలిన రోజుల్లో అయితే శుభ్రం అయితే చేసుకోండి. ఇంకా పంతొమ్మిది సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీ అంటే శుక్రవారం వచ్చింది కాబట్టి ఈ రోజు కూడా క్లీన్ చేసుకోవండి. ఇంకా పద్దెనిమిదో తేదీ గురువారం రోజు కానీ లేదా పదిహేడో తేదీ బుధవారం రోజు కానీ ఈ రెండు రోజుల్లో క్లీన్ చేసుకోవచ్చు. లేదా ఇరవయో తేదీ శనివారం కా ఇంకా ఇరవయో తేదీ అయినా పూజ సామాన్లన్నింటినీ శుభ్రమైతే చేసుకోవచ్చండి. ఇంకా మీరు లేదా ఆ రోజైనా నవరాత్రులు ప్రారంభించే రోజైనా అంటే ఇరవై రెండో తేదీ సోమవారం రోజైనా మనం అన్నిటిని శుభ్రమైతే చేసుకొని మనం పూజ అయితే ప్రారంభించుకోవచ్చు. ఓకే అండి, మీకు ఈ నవరాత్రికి సంబంధించి ఏమన్నా సందేహాలు ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you thank you for watching.